Hi hello, welcome to Deeraja Vaishnavi Sri channel. చూస్తున్నారండి, ఏంటి చీకట్లో ఏం చేస్తున్నారు అనుకుంటున్నారండి. ఈరోజు వీడియో అయితే ద్వారబంధ ముహూర్తం అండి. ద్వారబంధం అంటే సింహద్వారం అంటారు కదండి. మనం ఇంటికి లోపలికి ఫస్ట్ వెళ్ళే గడపని సింహద్వారం అని అంటారు. ఆ ద్వారబంధం ముహూర్తానికి అయితే వెళ్ళామండి ఈరోజు. మా పెద్ద అత్తయ్య వాళ్ళది వాళ్ళిద్దరు అబ్బాయిలది కూడా ద్వారబంధ ముహూర్తం తెల్లవారుజామున వచ్చిందండి. కొద్దిగా కొత్త ఇల్లు అవడం వల్ల ఇంకా లైట్స్ అవి పెట్టలేదు. మొత్తానికి ద్వారబంధానికి అయితే మొత్తం పసుపు అది రాసి బొట్లు అవి పెట్టామండి. చూస్తున్నారా, పైన ముడుపు కనిపిస్తుంది, ముడుపు. ఆ ముడుపు ఏంటనుకున్నారండి, చిల్లర డబ్బులు, నవధాన్యాలు అన్నీ కలిపి ద్వారబంధానికి అలా కడతారండి. మొత్తం మీద ద్వారబంధానికి అయితే రెడీ చేస్తాము. చేసి మొత్తం సింహద్వారం దగ్గరికి అయితే తీసుకెళ్ళి నిలబెడేస్తున్నాము. దానికి ఒక టైం ఉంటుంది కదండి, ఆ టైం ప్రకారంగా ద్వారబంధాన్ని అయితే నిలబెడుతున్నామండి సింహద్వారాన్ని. చూస్తున్నారా, ఇంకా మాడికొమ్మలు అవి టైం అయిపోతుందని చెప్పి కొద్దిగా ముందు కట్టలేదు. తర్వాత మా ఆయనగారు తీసుకొచ్చి కట్టారు. మొత్తం మీద ద్వారబంధం అయితే సెట్ చేస్తామండి, టైం ప్రకారంగా సెట్ చేస్తాం. నిజానికి ద్వారబంధం ముహూర్తం బాగుండాలండి. అది బాగుంటేనే మొత్తం ఇల్లంతా కరెక్ట్గా ఉంటుందండి. గడప అనేది బాగుంటే ఎంత బాగుంటుందని చెప్పి ద్వారబంధం దాటితే చాలు ఎన్ని ఎన్ని సమస్యలున్నా మర్చిపోతామన్నట్టుగా ఉంటుందండి. చూస్తున్నారా, ద్వారబంధానికి అయితే మొత్తం ఫిక్స్ చేశారు. నెక్స్ట్ అలాగే ఈరోజే వాళ్ళ తమ్ముడు వాళ్ళు అంటే మా చిన్నమాయ వాళ్ళది కూడా ఇదే రోజు, ఇద్దరిది ఒక రోజే. కానీ పెద్దోడిది ముందు ద్వారబంధం ఎత్తాలని చెప్పి ముందు పెద్దవాళ్ళది అయితే ఎత్తాము. నెక్స్ట్ అటువైపు కూడా ప్రిపేర్ చేస్తున్నారు. అదిగో అది మా చిన్న బావ వాళ్ళదిని. మొత్తం మీద అందరూ మీట్ అయ్యారండి. మొత్తం మా ఫ్యామిలీ మొత్తం అందరూ వచ్చారు. ఆ ద్వారబంధమైన తువ్వాల, లింగి పంచి మేస్త్రీలకి ఇస్తారండి. అది ద్వారబంధమైన వేయాలి. ఇప్పుడైతే ద్వారబంధం పూజ మా తోటికోడలు మా పెద్దమ్మ కలిసి చేస్తున్నారండి. చూస్తున్నారా, అంటుపళ్ళు పేడ అవన్నీ పెట్టి అన్నీ మొత్తం ద్వారబంధం పూజ అయితే చేసాము. మేమైతే ఎలా చేస్తున్నామండి, మరి మీరు ఎలా చేస్తారో మాకు కామెంట్లో తెలియచేయండి. ఇంకేమైనా మిస్టేక్ ఉంటే కామెంట్ రూపంలో చెప్పారనుకోండి, దాన్ని సరిదిద్దుకోవడానికి చూస్తాను. చూస్తున్నారా, మొత్తం పూజ అంతా అయిపోయింది. కొబ్బరికాయ కొట్టాలి అంటే మా పెదమాయ కొబ్బరికాయ కొట్టి దారబంధం జల్లుతున్నాడండి. తర్వాత ఇంకొక విషయం ఏంటండోయ్, మనం పెళ్ళైన తర్వాత తిరుగుతాం కదండి 7 అడుగులు నడవాలని. ఇప్పుడు వీళ్ళు అలా నడవబోతున్నారు. ఇంట్లోకి ఒకరి తర్వాత ఒకరు. వాళ్ళ పిల్లలోనన్నా సరే నడిచారో లేదో చూడండి ఎంత కరెక్ట్గా నడుస్తారో. ఇద్దరు కొబ్బరికాయలు మా మాయ కొట్టాడండి. చూస్తున్నారా, ఒకరు వెనకాతల ఒకరు. ఇల్లంతా ఫస్ట్ ఎవరిదైతే ఇల్లు వాళ్ళ స్టార్టింగ్ దాటాలని చెప్పి వాళ్ళిద్దరినీ దాటిచ్చారండి. చూస్తున్నారా, చివరి వరకు వెళ్ళి వస్తున్నారు. నేను చెప్తున్నాను కదండి, పెళ్ళిలో ఎలా 7 అడుగులు వేశారో అలాగే ఇల్లులు ఇలా దారబంధ ముహూర్తానికి కూడా అలాగే నడుచుకుంటూ వెళ్ళారండి. అందరూ చాలా నవ్వుకున్నారు, పెళ్ళిలో అన్నంత కరెక్ట్గా నడుచుంటారు అనేసి. మొత్తమైన ద్వారబంధ ముహూర్తం అయితే ఇటువైపు పూర్తి అయిపోయిందండి. అటువైపు కూడా కంప్లీట్ అవుతుంది. కానీ వీడియో రెండు దిక్కుల ఒకేసారి తీయలేకపోవడం వల్ల ఆ వీడియో మిస్ అవ్వచ్చు. కాకపోతే నెక్స్ట్ మళ్ళీ చూపిస్తాను. కొద్దిగా చిన్న వీడియో దానికి కూడా కవర్ చేసాము. వీళ్ళైతే 3 సార్లు దారబంధం దాటి వెళ్ళి వచ్చేస్తారు. మిగిలిన వాళ్ళని కూడా వెళ్ళండి, అందరూ వెళ్ళి రావాలి కదా అని చెప్పి అంటే అందరూ వెళ్తున్నారండి. మా పెద్దమ్మ, మా అక్క వాళ్ళు అందరూ మొత్తం మీద ద్వారబంధం అయితే దాటుతూ తిరిగారండి ఇల్లు ఇంటి రుసుట్లో. నేనే వీడియో తీయడం వల్ల వీడియోలోకి నేను రాలేకపోయాను. చూస్తున్నారా ఎంత ఎనర్జీగా తిరుగుతున్నారో. చూస్తున్నారా, కిటికీ మీద కోతిలా కూర్చున్నాడు ఎవరు అనుకుంటున్నారా? మా ఆయన అండి. మా ఆయన మా మరిది వాళ్ళే ఆ ఇల్లు కాంట్రాక్ట్ తీసుకున్నారు. ఇంకో నెక్స్ట్ ఇదేంటి అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ దారబంధం పట్టుకున్నారు అనుకుంటున్నారా? ఇది మా చిన్నమాయ వాళ్ళదేనండి. ఆ పక్కన వేరే దారబంధం ముహూర్తం అని చెప్పాను కదండి, వాళ్ళది. మళ్ళీ ఈ ద్వారబంధానికి కూడా మొత్తం డెకరేషన్ అయితే చేస్తున్నారు. చూస్తున్నారా, పసుపు రాసి బొట్లు అవి మా చిన్నత్తయ్య వాళ్ళు అందరూ కలిపి పెడుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ మీ ముందుకు రావాలి అనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా అయితే నేను చెప్పి పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చూస్తున్నారా, అది మా చిన్న బావ వాళ్ళది అని చెప్పాను కదా, వాళ్ళది కూడా ద్వారబంధం అయితే కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు నేను వచ్చేసరికి అటు ఇటు వాళ్ళు 7 అడుగులు అయితే వేస్తారు. అందుకని ఓన్లీ దండం పెట్టుకున్నట్టే చిన్న వీడియో తీసాను. Okay friends, bye.